Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రసాదం రెసిపీ అండి. జొన్న పేలాల పిండి చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మార్కెట్లో కూడా అవైలబిలిటీగా ఉంటాయండి. వాటిని తీసుకొచ్చైనా ఇలాగ మనం పిండిని రెడీ చేసుకోవచ్చు. అలా కాకుండా చక్కగా జొన్నలను తీసుకొచ్చి కూడా మనం పేలాలను రెడీ చేసుకుని ఇలాగ మనం పిండిని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల ఈ సీజన్లో. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా చేసుకుని మనం స్వామికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్లోకి ఒక 4 గ్లాసెస్ వరకు కూడా వాటర్ వేసుకుని వాటర్ను మనం మూత పెట్టేసుకుని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందాము. ఇక్కడ మనకు వాటర్ బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇలాగ బాయిల్ అవుతున్న వాటర్లోకి ఒక కప్పు వరకు కూడా జొన్నలు వేస్తున్నాను. ఇలాగ జొన్నలను వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒకసారి ఇలాగ కలిపేసి ఒక 2 మినిట్స్ వరకు కూడా మనం బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు జొన్నలు పైకి తేలుతూ ఉన్నాయి. ఇక ఇక్కడ ఒక లేయర్ లాగా ఫామ్ అయింది. ఆ లేయర్ని రిమూవ్ చేసుకుందాము. ఇలాగ మనకు ఒక 2 మినిట్స్ వరకు కూడా ఇవి కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకుని స్టవ్ ఆపేసుకుని మనం ఫిల్టర్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకుని దాని మీదకు వేసుకొని ఒకసారి మనం చేత్తోటి మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలాగ మనం పల్చగా స్ప్రెడ్ చేసుకున్నామంటే చక్కగా మనకు త్వరగా డ్రై అయిపోతాయండి. ఇక్కడ ఒక 15 మినిట్స్ వరకు కూడా టైం తీసుకుంటుంది ఇవి డ్రై అవ్వటానికి. ఇలాగ డ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకుని ఉంచుకుందాము. ఇక్కడ చక్కగా డ్రై అయిపోయాయి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి ఒకేసారి వేసుకోకుండా జొన్నలను ముందుగా కొంచెం వరకు వేసుకుని ఇలాగ మనం కొంతసేపు కలుపుకుందామండి. ఒకసారి బాగా హీట్ వచ్చిందంటే ఇక మనకు చక్కగా పేలాలు రెడీ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనకు పేలాలు రెడీ అవుతున్నప్పుడు మనం లిడ్ పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఒకసారి మనం ప్యాన్ని ఇలాగ మనం మూవ్ చేసుకుందామండి. చక్కగా మనకు జొన్న పేలాలు రెడీ అవుతూ ఉన్నాయి. ఇక ఇలాగ రెడీ చేసుకుని మనం ఒక ప్లేట్లోకి వేసుకుని ఉంచుకుందాము. అలాగే మిగిలినవి కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుందామండి. ఒకసారి కలిపేసి వన్స్ హీట్ వచ్చిన తర్వాత చక్కగా పేలాలు రెడీ అవుతూ ఉంటాయి. మనం మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకుని ఉంచుకుందాము. చూస్తున్నారు కదా, మనం చక్కగా ఇంట్లోనే జొన్నలతోటి ఇలాగ జొన్న పేలాలను రెడీ చేసుకోవచ్చు. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒకేసారి వేసుకోకుండా ముందుగా ఒక సగం వరకు కూడా జొన్న పేలాలను వేసుకుని ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని ఈ జొన్న పేలాల పిండిని ఒక ప్లేట్లోకి వేసుకుని ఉంచుకుందాము. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత మిగిలినవి కూడా వేసుకొని ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని ఇలాగ ప్లేట్లోకి వేసుకుని, అలాగే దీంతోపాటు ఇక్కడ నేను కొంచెం ఎండు కొబ్బరిని గ్రేట్ చేసుకున్నానండి. ఇలాగ తురిమిన ఎండు కొబ్బరిని కూడా వేసుకుని ఒకసారి కలిపేశాను. ఇలాగ ఎండు కొబ్బరి కూడా వేసుకోవటం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఒక కప్పు వరకు కూడా జొన్నలు తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఒక పావు కప్పు వరకు కూడా తురిమిన బెల్లాన్ని కూడా వేసుకుని ఒకసారి మనం ఇలాగా చేత్తోటి కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ బెల్లం తురుమును వేసుకున్నాం కదా, మనం చక్కగా గ్రైండ్ చేసుకుంటే మనకు మంచిగా రెడీ అయిపోతుంది జొన్న పేలాల పిండి. అలాగే దీంట్లోకి ఒక 3 వరకు కూడా ఎలాచి వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుని ఇలాగ మనం ప్లేట్లోకి వేసుకున్నామంటే చక్కగా ఎంతో టేస్టీగా అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ జొన్న పేలాల పిండి రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనం ఎలాచీని కూడా వేసుకున్నాం కదా, గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ ఏకాదశికి చక్కగా ఇంట్లోనే ఇలాగ స్వామికి నైవేద్యంగా చేసి ప్రసాదంగా పెట్టొచ్చండి. ఏకాదశి అనగానే మనకు ముందుగా గుర్తు వచ్చేది ఈ జొన్న పేలాల పిండి. చాలా సింపుల్గా క్విక్గా ఇలాగ ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.